Hello friends, welcome to ELIP property. Friends, మన KUKATPALLY నుంచి టువర్డ్స్ హైటెక్ సిటీ వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకు KPHB 5th ఫేజ్లో HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన brand new semi furnished 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ ఇది KPHB 5th ఫేజ్లో మనకు 4.4 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో HMDA అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 5 టవర్స్ ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+35 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. Outdoor, indoor amenities, club house amenities అనేవి ఇందులో ప్రొవైడ్ చేశారండి. ఈ ఫ్లాట్ ఏదైతే మెయిన్ అడ్వాంటేజ్ ఏదైతే ఉందో సెల్లింగ్ వైజ్గా చూసుకుంటే బాల్కనీ వ్యూ వచ్చేసి గ్రీనరీ వ్యూ చాలా బాగుంటుందండి. అది మీ ఫ్లాట్కి సంబంధించిన మెయిన్ అడ్వాంటేజ్. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 748 ఫ్లాట్స్ ఉంటాయండి. అండ్ మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి west facing main entrance and flat యొక్క built area 2214 square feet అండి. 2214 స్క్వేర్ ఫీటు. ఇందులో 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. ప్లస్ మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. డైనింగ్ స్పేస్ దగ్గర మనకు స్పేషియస్ సిట్అవుట్ బాల్కనీ ఉంది. అండ్ ఒక బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్ అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రాపర్టీ పర్చేజ్ చేసిన ఓనర్స్ అయితే యూఎస్లో స్టే చేస్తున్నారండి. వాళ్ళు ఇండియాకు వచ్చినప్పుడు స్టే చేసే విధంగా ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసినప్పటి నుంచి టెనెంట్స్ కూడా రెంట్కి ఇవ్వకుండా మెయింటైన్ చేస్తున్నారు బ్రాండ్ న్యూ కండిషన్లో. బట్ వాళ్ళు ఇండియాకి అయితే వచ్చి ఇందులో స్టే చేయలేదు. మనకు సర్వెంట్ని అరేంజ్ చేసి దీన్ని నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ అయితే బ్రాండ్ న్యూగా అన్యూజ్డ్ ఫ్లాట్ అండి. దాన్ని యాస్టీస్గా అలాగే సేల్ చేస్తున్నారు. కిచెన్లో మనకు స్టోరేజ్ సంబంధించి స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఫ్లాట్కి మనకు చుట్టుపక్కల సరౌండింగ్ లొకాలిటీ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. అండ్ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 50 స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. ఈ ఫ్లాట్కి సంబంధించిన బాల్కనీ నుంచి అవుట్ సైడ్ వ్యూ చాలా బాగుంటుందండి. KUKATPALLY మెయిన్ రోడ్ నుంచి ఆల్మోస్ట్ ప్రాజెక్ట్ KPHB 5th phase వరకు మనకు గవర్నమెంట్ సంబంధించిన ఓపెన్ ల్యాండ్ ఏరియా ఉందండి. కంప్లీట్గా గ్రీనరీ ఫేసింగ్ ఉంటుంది. ఫ్యూచర్లో కూడా మనకి ఈ ల్యాండ్ ఎటువంటి కన్స్ట్రక్షన్ రాదు, గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్. ఇక్కడ నుంచి నాకు డైరెక్ట్గా మెట్రో లైన్ వ్యూ అనేది క్లియర్గా కనబడుతుందండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ KUKATPALLYకి సంబంధించి మెట్రో లైన్ క్లియర్గా కనబడుతుంది. చూడండి, మనకు మెట్రో లైన్ క్లియర్గా మీకు జూమ్ ఇన్ చేసి కవర్ చేశాను.
అండ్ దీని చుట్టూ మనకు గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ లొకేట్ అయి ఉన్నాయండి. ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, డీమార్ట్ లాంటి గ్రోసరీ స్టోర్స్ ఉన్నాయి. అండ్ హాస్పిటల్స్ మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లొకేట్ అయి ఉన్నాయి. అన్ని వాకబుల్ డిస్టెన్స్లో మనకి అమ్యూనిటీస్ అనేటివి ఈ ప్రాజెక్ట్ సరౌండింగ్ లొకాలిటీలో అవైలబుల్ ఉన్నాయండి. ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. 3 BHK ఫ్లాట్కి సంబంధించి ఫస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్కి attached washroom and split AC unit అనేది ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్లో అయితే ఫ్లోరింగ్ అంతా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూమ్ లేదా పౌడర్ రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైటెక్ సిటీకి ఈ ఫ్లాట్ లొకేషన్ నుంచి డిస్టెన్స్ వచ్చేసి ఒక 4 to 5 kilometers ఉంటుందండి. అండ్ మన KUKATPALLY నుంచి టువర్డ్స్ హైటెక్ సిటీ వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకి 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. చూడండి, బెడ్రూమ్కి కనెక్టెడ్గా ఉన్న బాల్కనీ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కూడా మనకు సిమిలర్గా సేమ్ వ్యూ ఉంటుందండి. టోటల్ 3 BHK ఫ్లాట్లో 2 బాల్కనీస్ ఉన్నాయి. ఒక బాల్కనీ బెడ్రూమ్కి కనెక్టెడ్గా ఉంటుంది, ఇంకొక బాల్కనీ మనకు డైనింగ్ స్పేస్ దగ్గర ఉంటుంది. ఈ బెడ్రూమ్లో మనకు చూడండి బాల్కనీ అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ ఆపోజిట్గానే చూడండి మనకు మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. చూడండి, మనకు మీరు బాగా గమనిస్తే కంప్లీట్గా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ తగ్గట్టుగా స్పేస్ కవర్ అయ్యేటట్టు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈవెన్ లివింగ్ ఏరియాలో కూడా స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్లో మనకు బాత్ టబ్ అవైలబుల్ ఉందండి. గీజర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఉంది. పార్టిషన్ చేశారు, వాల్ పార్టిషన్. మోస్ట్లీ మీకు ఫ్లోర్ ప్లాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎవరైతే హైటెక్ సిటీ, KUKATPALLY, KPHB లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకు IT కారిడార్కి నియర్ బైగా గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది కామన్ కారిడార్ స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.